Welcome to DY news.
navaratnalu నవమోసాలయ్యాయి. సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీకే పార్థసారథి గారు. పెనుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్నికల హామీలు అమల్లో సీఎం జగన్ వైఫల్యంపై నవరత్నాలు ప్లస్ మేనిఫెస్టో ప్లస్ జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమల్లో 85% ఫెయిల్, నవరత్నాలు నవమోసాలయ్యాయి అను పుస్తకాన్ని విడుదల చేసిన సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనుకొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీకే పార్థసారథి గారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ హయాంలో చేసిన అభివృద్ధి మరి హంద్రీనీవా ప్రాజెక్టులు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేసిన నిధులు మరియు పోలవరం ప్రాజెక్ట్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 75% పూర్తి చేశారు. కానీ మిగతా 25% పేదలు చేయటానికి వైసీపీ ప్రభుత్వానికి 4 సంవత్సరాల 8 నెలలు అయినా ఇప్పటికీ పూర్తి చేయలేదు అని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
తరుణంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ అయితేనేమి, జిల్లా పార్టీ అయితేనేమి ఈరోజు దాదాపుగా 150 పేజీల ఒక పుస్తకాన్ని వైఫల్యాలను ఎండగడుతూ రిలీజ్ చేయడం కూడా జరిగింది. మనందరూ కూడా తెలుసు, ఆ రోజు పోలవరం ప్రాజెక్టు ఆ రోజు 2019కి మన జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో దాదాపుగా 75% పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా 19 ఎన్నికల మేనిఫెస్టోలో కూడా దాదాపుగా జూన్ జూలై మాసానికి గ్రావిటీ మీద నీళ్ళు ఇస్తామని హామీ ఇచ్చాం. కానీ మన ప్రభుత్వం పడిపోవడంతో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కనీసం దాన్ని పట్టుకున్న పాపాన పోలేదు. ఆ ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. అదేవిధంగా హంద్రీనీవా కూడా ఆ రోజుల్లో నిధులు కేటాయించాం వెడల్పుకి, వైడనింగ్కి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ వైడనింగ్ అనేది పనులు కూడా పక్కకి పడివేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు మన అనంతపురం జిల్లాలోనే చాలా వరకు మనకి గోరంట్లలో ఒక డిపిఆర్ తయారు చేసి హంద్రీనీవా ద్వారా గోరంట్ల మండలానికి కూడా నీళ్లు ఇవ్వాలని, సాగునీరు తాగునీరు ఇవ్వాలని ఆ పథకాలను కూడా ఆ రోజు డిపిఆర్ తయారు చేస్తే అది కూడా పక్కకు పడవేయడం జరిగింది. అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గానికి 320 కోట్ల రూపాయలతో త్రాగునీటి పథకాన్ని కూడా ఆ రోజు గ్రావిటీ మీద గొల్లపల్లి రిజర్వాయర్ నుండి అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు ఇవ్వాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని అమలు చేద్దామంటే ప్రభుత్వం పడిపోవడంతో ఆ పథకాన్ని కూడా మూలవేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో జిల్లాలో చాలా కార్యక్రమాలు ఆయన ఏవైతే హామీలు ఇచ్చాడో, ఏవైతే పనులు చేస్తానని చెప్పాడో అవన్నీ కూడా ఈరోజు వైఫల్యాలు చెందినాయి. అదేవిధంగా రోడ్లు చూస్తే ఆ రోజు ఈఏపీ గ్రాంట్ కింద మన పెనుకొండ నియోజకవర్గంలో 53 కోట్ల రూపాయలతో టెండర్స్ పిలిచాం. కానీ మనం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 4-5 పనులు మాత్రమే పూర్తి చేశాం. మిగతావన్నీ కూడా జరుగుతున్నటువంటి సందర్భం. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా మూల పడివేయడం జరిగింది. రోడ్స్ అన్ని కూడా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నాయి. అదేవిధంగా ఆ రోజు సబ్ సర్ఫేస్ డ్యామ్స్ తీసుకుని వచ్చాం. అదేవిధంగా ఎస్ఆర్పల్లిలో పూర్తి అయింది. అదేవిధంగా చిన్నకోటపల్లి దగ్గర ఒకటి పూర్తి చేశాం. కానీ ఇంకా మిగిలిపోయినటువంటివి కూడా పగిడేటి దగ్గర కూడా ఒకటి కట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా పక్కకు పడివేయడం జరిగింది. అంటే ఎక్కడ వేసిన గొంగలు అలాగే ఉన్నాయి. టిడ్కో ఇల్లును చూసినట్లయితే ఆ రోజు మనం ప్రారంభించాం. అదే దాదాపుగా పూర్తి కూడా కావాల్సిందే చాలా వరకు హౌసింగ్, దాన్ని కూడా పక్కకు పడివేయడం జరిగింది. అంటే ఏ ఒక్క కార్యక్రమం కూడా రాష్ట్రంలో అమలు జరగలేదు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి ఏ వైఫల్యాలు చెందాడు కాబట్టి ఆ ఎన్నికల మేనిఫెస్టో తూట్లు పడిచాడు.